మంచి కాంపిటీషన్ జత.
నాకు చేసిన తరపు నీట్గా వచ్చింది.
అన్నా కమిటీ వారన్నా, ఆ చివర ఈ చివర ఇద్దరు మనుషులు ఉన్నారు. మీరు లైన్ టచ్ అవుతుందా లేదా చెక్ చేసుకో, మీదే బాధ్యత, కమిటీ వారిదే. ఆ చివర ఈ చివర ఇద్దరు మనుషులు ఉండాలి మీరు.
హలో, కంచుపాడు సుధాకర్ రెడ్డి, ఆంజనేయ రెడ్డి కమిటీ పెద్దలు, అదేవిధంగా చదిపిరాళ్ళ యాంకర్ శివ, మంచి యాంకరు, మంచి ఒంగోలు జాతి పశు ప్రేమికుడు, leading bullock owner and anchor in Kadapa జిల్లా. Thank you.
అదేవిధంగా అండి ఆయన బ్లూ కలర్ టీ షర్ట్ అండి యజమాని చదిపిరాల శివారెడ్డి గారు, దేవగుడి శివారెడ్డి గారు, ప్రముఖ యాంకర్, కడప జిల్లా ఫస్ట్ యాంకర్, కడప జిల్లానే నెంబర్ వన్ యాంకర్ అండి.
క్రిస్మస్ నూతన సంవత్సరం సందర్భంగా ఇక్కడ ఎద్దుల బండ్ల పందెము జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా అక్కడ భోజనాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాం. మా భోజనం చేసి భోజనం చేసి మళ్ళీ ఇక్కడ తిలకించండి. భోజనాలు జరుగుతున్నాయి, భోజనం చేయండి. వడ్లరామపురం గ్రామంలో క్రిస్మస్ అండ్ నూతన సంవత్సరాల సందర్భంగా అంతరాష్ట్ర స్థాయి బండలాగు పోటీలు జరుగుతున్నాయి. ఈ బండలాగు పోటీలకు సహకరించిన దాతలు మొదటి బహుమతి సింహాద్రి లక్ష్మణస్వామి కుమారుడు సింహాద్రి శ్రీధర్ శెట్టి గారు నలభై వేల రూపాయలు. అదేవిధంగా రెండవ బహుమతి ఏటీఎం సంఘం వడ్లరామపురం గ్రామం ముప్పై వేల రూపాయలు. అదేవిధంగా మూడవ బహుమతి సోంపల్లి వెంకటరావు గారు ఇంద్రేశ్వరం గ్రామం వారు, వారు కూడా వారికి ధన్యవాదాలు. ఇరవై వేల రూపాయలు సహకరించినారు. వారికి వడ్లరామపురం గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నాలుగవ బహుమతి G M agro agency Swaraj tractor showroom వారికి కూడా వడ్లరామపురం గ్రామ సంఘం తరఫున ధన్యవాదాలు.
డ్రాలో ఎనిమిదవ నెంబర్గా మంచి కాంపిటీషన్ జత శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో పిల్లల గ్రామం కమలాపురం మండలం కడప జిల్లా వారు ఎడమ వైపు గిత్త.
ముందరికి వేసుకో కొంచెం.
అక్కడ భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరైనా భోజనం చేయని వాళ్ళు అక్కడ భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
రావాలా జనాలు? ఓసారి పిల్లలు కేకలేస్తామని ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి మిత్రులు. ఏమయ్యా కడుపు నిండా అన్నం తిన్నారా? ఒకసారి గట్టి కేకలేయాలి మీరు. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మీ జత రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అన్న శేఖర్ రెడ్డి అన్న ఫస్ట్లో బిఎస్ఎస్ రెడ్డి ఉన్నాడు అన్న.
మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం వరకు ఆగాలి మనం. డ్రాలో తొమ్మిదవ నెంబర్గా శ్రీ శివ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, ఇటిక్యాల గ్రామం, ఇటిక్యాల మండలము, బుర్రారెడ్డిపల్లి వారు బయలుదేరావాలి. మరి బుర్రారెడ్డిపల్లి ఇటిక్యాల మండలం వారు బయలుదేరి రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత కాస్త మళ్ళీ తగ్గింది మిత్రమా. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు మిత్రమా. రావాలా జనాల సొన్నరా విజిల్స్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నారు మిత్రమా. వేగాన్ని పెంచారా? మొదటి బహుమతిగా శ్రీధర్ గారు సింహాద్రి శ్రీధర్ శెట్టి గారి కట్టంటే అచ్చమాస కాదు మరి నలభై వేల రూపాయలు. ప్రస్తుతానికి కొత్తూరు గ్రామం నంద్యాల జిల్లా వారి అకౌంట్లో అయితే ఉదయం నుంచి కూడా నలభై వేల రూపాయలు భద్రంగా ఉన్నాయి. కానీ గ్యారంటీ లేదు, మేము వెనకాల జతలు ఉన్నాయి కాబట్టి. పద్నాలుగు జతలు, ఇది ఎనిమిదవదే. తొంభైలో దొక్కుతా అటనే సాయంత్రానికి సన్నిజనం రావాలి మరి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలను పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నలభై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు. రావాలా జనాలా, రావాలా?
రాదులే.
మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి కూడా ఐదవ రౌండ్లో వెనుకబడి నాలుగవ స్థానానికి ముందున్నారు. డ్రాలో తొమ్మిదవ నెంబర్ వారు బయలుదేరావాలా? శ్రీ బుర్రారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. మరి తొమ్మిదవ నెంబర్ వారు ఆలస్యం చేయకూడదు. పదవ number heavy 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 compressor ఉన్నారు. పదవ నెంబర్
హలో అన్న, ఈ యొక్క నూతన సంవత్సర శుభ శుభ సందర్భంగా మన గ్రామంలో ఈ బండపోటీ లాగుడ పందానికి పది బహుమతులు సమకూరినాయి. మూడు బహుమతులకు రాజారెడ్డి అనే నేను పదహైదు వందలు ఒక కాడికి పదహైదు వందల రూపాయలు వాళ్ళు ఎన్నిపోతారనే డీజిల్ ఖర్చు దానికో లేకుంటే ఏదైనా మానవతా ధర్మంతో నేను చెప్తాను తోడ్పడుతున్నా.
అన్న ఫస్ట్లో బిఎస్ఎస్ రెడ్డి అన్న,
దానికి తోడు మన గెలిచిన కోడలు ప్రకాశం భార్య అనే ఆమె పద్మావతమ్మ గత
సెకండ్లో మేకల భానుజ,
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
కమాండ్
పదహైదు వందల అడుగుల దూరాన్ని
ఉప్పరి లక్ష్మీదేవి, నర్సేపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం.
అన్న ఒక్క నిమిషం అన్న. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా నిమిషం ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి ముందున్నారు. నలభై సెకండ్లు నాలుగవ స్థానానికి ముందున్నారు మిత్రమా.
హలో,
అదే విధంగానే
కోటాపురం గ్రామ ప్రజలకు తెలియజేయడమనగా, ఈరోజు మనమందరము మంచిగా హ్యాపీగా నూతన సంవత్సరంగా జరుపుకుంటున్నాము. ఏబిఎం పాలెం వారు అంటే వడ్రాపురం వాళ్ళు, ఏమే మన వడ్రాపురం చర్చి వాళ్ళు బాగా ఈ సంవత్సరం అయితే చాలా సంతోషంగా ఏమి భోజనాలు పెడుతున్నారు, లేడీస్ సపరేట్ పెడుతున్నారు. మొత్తం అందరూ పోయి హ్యాపీగా హ్యాపీగా భోజనం చేయవలసిందిగా మరి మరీ కోరుతున్నాము. ఇంకొక విషయము, ఈ రోజు ఈ సంవత్సరం బాగా హ్యాపీగా, మళ్ళా సంవత్సరం కూడా ఇట్లే జరగాలి.
అన్నా తొమ్మిదవ నెంబర్ వారు బయలుదేరాలి. మరి తొమ్మిదవ నెంబర్ తెలంగాణ రాష్ట్రం వారు.
హలో, చిన్న శివన్న, బుడ్డారెడ్డిపల్లె, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి వారు త్వరగా తమ ఎద్దులను తోలుకొని స్టేజ్ వద్దకు రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. చిన్న శివన్న, బుడ్డారెడ్డిపల్లె.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత రెండు నిమిషాల ఇరవై సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్ లో మీ జత ఇరవై ఐదు సెకండ్లు నాలుగవ స్థానానికి ముందున్నారు. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందున్నారు. మరి
హలో, ఎద్దులకు ఆరు మంది ఉండాలి. ఎద్దుల ఓనర్లు ఎవరైనా పక్కకు జరగండి. మరి కోర్టులో కూడా చాలా మంది అవుతున్నారు, వాలంటీర్లు తప్ప మిగతా వాళ్ళు బయటికి పోవాలి.
సోదర చరిత్రలో
భోజనాలు చేయండి, అందరు కూడా భోజనాలు చేయండి. భోజనాలు చేయండి, భోజనాలు చేయండి.
సమయము మీకు నాలుగు నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
కోర్టు కోర్టు లోపల మనుషులు ఉండకూడదు, కోర్టు లోపల మనుషులు ఉండకూడదు. అక్కడ ఒక ఆయన తాగుబోతాను వస్తున్నట్టు.
అన్నా ఒక చేయి ఒక చేయి సుధాకర్ ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మూడవ స్థానానికి వెనకబడి నాలుగవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందున్నారు. మీ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి రెండు వందల ఆరు అడుగుల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఏ దో తీన్ మినిట్ కే లియే. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
రెండు, మూడు, నాలుగు, ఐదు, పది.
అన్న కర్ర తీసుకున్నాను, భయపడతా కర్ర.
తొమ్మిదవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ శివ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్రారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు బయలుదేరి రావాలి. మరి తొమ్మిదవ నెంబర్ వారు జత ఇంకా అందుబాటులోకి రాలేదు, సహకరించి త్వరగా రావాలి. మరి చిన్న శివన్న గారు, తెలంగాణ రాష్ట్రం వారు. సమయము మీకు రెండు నిమిషాలు. మీ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి రెండు వందల ఆరు అడుగుల ఒకటి సెకండ్లు రావాలి. మరి ఎక్స్ట్రా తొంభై దొక్కాడు, ఇట్లా దొక్కాలి. మరి వేగాన్ని పెంచాలి మిత్రమా, వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత
మమ్మీ ఇటు పోతే జరగ ముందరద్దు, వెనక పోతే ఇక్కడ రాండి, వెనక పంపిస్తా, వెనక పోతుంది.
నాలుగవ స్థానానికి ఇవ్వనున్నారు. సమయము మీకు ఆఖరి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయం ముప్పై సెకండ్లు.
ప్రపంచం మొత్తం.
మీ ఊరని కాదు, ఎక్కడైనా ప్రపంచం మొత్తం ఈ ఆశలు ఓపెన్ చేసిన వస్తుంది.
హలో, మరి ఇక్కడ పది పందాలు పెట్టి ఉన్నారు కమిటీ వారు.
మీ ఊరనే కాదు, ఈ గుడి ఊరిన ఊరికో ఆశలు ఓపెన్ చేసి వస్తుంది.
పదమూడు జతల ఎద్దులు వచ్చినవి. మిగతా మూడు జతల ఎద్దులు కూడా ఊరికే పోకుండా మరి మన గ్రామం చెన్నారెడ్డి గారి రాజగోపాల్ రెడ్డి గారు మరి ఒక్కొక్క జతకు పదహైదు వందల రూపాయలు ప్రకటించినాడు. అలాగే మన ఆడ మనిషి అయినా కానీ కాటం పెద్ద పుల్లమ్మ, కాటం శేషన్న గారి కుమార్తె కె పద్మమ్మ గారు మరి అదనంగా రెండు వేల రూపాయలు ఇచ్చి ఇస్తున్నారు. మరి అదనంగా రెండు వేల రూపాయలు పద్మమ్మ గారు ఇస్తున్నారు. ఆడ మనిషి అయినా కానీ ఆమె ఎద్దుల కష్టాన్ని చూసి ఓర్చుకోలేక మరి వాళ్ళకు రెండు వేల రూపాయలు అదనంగా మళ్ళీ మూడు జతలకు ప్రకటిస్తుంది.
డ్రాలో ఎనిమిదవ నెంబర్గా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో దేవగుడి కన్స్ట్రక్షన్స్ దేవగుడి లోహితారెడ్డి గారు, టి చదిపిరాల గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా కమైన్స్ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వడ్డెమన్ ఆంజనేయ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో రెండు వేల మూడు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వేల మూడు వందల ముప్పై ఏడు అడుగులు తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగడం జరిగిందండి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగడం.